ఈరోజు ఒక గోల్డెన్ అడ్వైస్ ఇస్తానండి. జీవితంలో అతి విలువైనది is your peace, నీ సమాధానం. అపవాది నెంబర్ 1 టార్గెట్ ఏంటంటే నీ సమాధానాన్ని పాడు చేస్తానికి. అపవాది టార్గెట్ ఎప్పుడు మన జీవితంలో మన పీస్ పాడైపోతే చాలామంది ప్రార్థన చేయరు. కారణం ఏంటి? మనసు బాగాలేదంటారు. అరే మనసు బాగున్నప్పుడే కదా ఎక్కువ ప్రార్థన చేయాలి. నువ్వు మనసు బాగాలేదని ప్రార్థన చేయకపోతే ఎట్లా? కుటుంబ ప్రార్థన అంటే దెయ్యం దూరతాడు. ఎట్లా? అంతసేపు చాలా చక్కగా ఉంటారు, భలే ఉంటారు, కాబట్టి బయటికి వెళ్తారు, షాపింగ్ చేసుకుంటారు, తింటారు, అన్నీ అవుతుంది, వస్తుంది. ఇంటికి వచ్చి ప్రార్థన అనేటప్పుడు పుస్తకం ఎగురుతుంది. నువ్వు చేయి, నువ్వు చేయి, నేను చేయట్లే, నువ్వు చేయి, నా మనసు బాల. I'm not a hypocrite you know అంటారంట కొంతమంది. ఏంటి నేను వేషధారణ ఏం కాదు ప్రార్థన చేస్తాను కదా. అరే ప్రార్థన మనసు బాగున్నప్పుడు చేస్తాం, వేస్తారా? ప్రభా బుద్ధి లేదు ప్రభా, నాకు బుద్ధి తెచ్చే ప్రభా అని అడుగు ప్రార్థనలో. You see, we don't pray when you are upset. Devil knows that. And అక్కడ అపవాది దాడి చేస్తున్నాడు. నీ సమాధానాన్ని పాడు చేసి నిన్ను ప్రార్థన లేకుండా చేస్తాం. నీ సమాధానాన్ని పాడు చేసి నీ జీవితాన్ని పాడు చేస్తాం. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానంటే మీ జీవితంలో సమాధానం ఉందా? మీ జీవితంలో సమాధానం ఉందా? Because I learn one thing, when you are at peace, నువ్వు దేవునితో ప్రార్థన చేసుకుని దేవుని సన్నిధిలో బాగుండి నీ జీవితంలో ఒక దృష్టి కలిగి నువ్వు చేయాల్సిన పని ఎరుగున్నప్పుడు నువ్వు ఎవరితో టైం వేస్ట్ చేసుకో. నువ్వేం చేస్తావు తెలుసా? నేను చేయాల్సింది నాకున్న టైంలో నేను ఫాస్ట్గా చేయను. నా చేయాల్సిన పని ఎక్కువ, నా ముందున్న పని ఎక్కువ, నాకున్న సమయం తక్కువ. ఈరోజు సాధించాలి. ఈరోజు మీకు చెప్తున్నానంటే మీ జీవితంలో దృష్టి కలిగి if you can prioritize your life, prioritize your life by all means, protect peace. సమాధానాన్ని కాపాడుకోండి. నీ కలిగిన అంతటిలో నీ సమాధానాన్ని కాపాడుకో. నీ సమాధానాన్ని కాపాడాల్సింది ఎక్కడ? సమాధానం ఎక్కడ ఉంటుంది అది తెలుసుకోవాలి మీరు మీ హృదయంలో. Because నీ ఎమోషన్స్ అన్నీ ఎక్కడ ఉంటాయంటే నీ హృదయంలో ఉంటాయి. Your heart is the hub of emotions. అందుకని bible లో చూస్తే చక్కగా ఒక మాట రాయబడి ఉంటుంది. Let me read up this word, Proverbs 4:23.
నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును.
నీ హృదయములో నుండి జీవధారులు బయలుదేరును, కాబట్టి
కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము.
అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయాన్ని కాపాడుకో. నీ హృదయం నుండి జీవధారలు వెళ్తున్నాయంట. అన్నిటికన్నా ముఖ్యంగా ఏం కాపాడుకోవాలంట? నీ హృదయం. హృదయం అనేటప్పుడు మరలా కొంచెం టెక్నికల్గా మాట్లాడుతున్నాను, మీకు అర్థం అవ్వాలని ఈ మాట చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను. We talk about psyche. What is psyche? It's not just your mind.
It is a combination of your heart, your mind and your will. Heart అనేటప్పుడు నీ జ్ఞాపకాలు, అంటే జ్ఞాపకం అన్నది not just memories but how you felt. వారు నన్ను బాధపరిచారు, ఆ బాధ, ఆ చేదు అనుభవం. కొంతమంది పేర్లు ఎత్తుతూనే మంట వస్తుంది, కొంతమంది పేర్లు ఎత్తుతూనే జాలి కలుగుతుంది. అవన్నీ నీ హృదయంలో ఉంటాయి. అదే సమయంలో హృదయంలో ఆనందం కలుగుతుంది. నీలో ఆనందం కలుగుతుంది అంటే నువ్వు నవ్వుతున్నావంటే, నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. జాయ్ నీ హృదయంలో ఉంటుంది. పెయిన్, నొప్పి నీ హృదయంలో ఉంటుంది. యాంగర్ నీ హృదయం. Your emotions, all your emotions are in your heart. Next ఏంటంటే మైండ్. మైండ్ అనేటప్పుడు mind is all about logic. Logic అనేటప్పుడు నువ్వేం చదువుతున్నావో, నీకేం నేర్పించబడుతుందో, నీకేం ఎక్స్పీరియన్స్ కలుగుతుందో దానిని బట్టి you are building logic. ఇది ఇది చేస్తే ఇది ఇది అవుతుంది, ఇక్కడ నుండి దూకావా కాలు ఇరుగుతుంది, ఇది అయిందా ఇది జరుగుతుంది, అవన్నీ logic. So that is your mind. ఈ రెండిట్ల మధ్యలో విల్ ఇంకోడు ఉన్నాడు, వాడిని సైకి అంటాం. వాడు ఏంటి, వాడు ఏంటంటే వాడు డిసైడ్ చేస్తాడంట. హృదయం అంటది వద్దు, ఈ మనిషి బాధపరుస్తాడు. లాజిక్ అంటాడు లేదు, నీకు పని అవ్వాలంటే ఈ మనిషితో మాట్లాడాలి. Tough challenge. ఈ మనిషి నిన్ను బాధ పెడతాడు, ఈ మనిషి తిడతాడు, పని అవ్వాలంటే ఈ మనిషితో మాట్లాడాలి. ఇప్పుడు ఈ రెండు డెసిషన్ మధ్య ఎవరిదే ఫుల్ఫిల్ అవుతుందంటే will decide చేస్తాడంట. నువ్వా ఎవరైనా ఒక పార్టీ చూస్ చేసుకోవాలి, ఒక సైడ్ చూస్ చేసుకుంటాం. When choose చేసేటప్పుడు అప్పుడు గమనిస్తాము the will is your consequences. అక్కడ నుండి వస్తుంది నీ కాన్సిక్వెన్సెస్. సో గమనించేటప్పుడు హృదయం కానీ డిస్టర్బ్ అయింది అనుకో, కొన్నిసార్లు హృదయం ఎంత బలమైందంటే ఈ లాజిక్ని బ్రేక్ చేసుకుని వెళ్ళిపోతుంది. అందుకని కొంతమంది కోపంలో చేసే పనులు చూడు, ఒరే వద్దురా కొడితే చచ్చిపోతాడు రా కొన్ని కొట్టేశావు, ఎందుకు ఆ కోపంలో కొట్టేశాను. అలా తిట్టద్దు, బాధపడతారు తెలుసు లాజిక్. అలాంటి మాటలు నువ్వు మాట్లాడకూడదు, బాధ, తప్పు, పాపం తెలుసు, అయినా మాట్లాడేసావు ఎందుకు? That emotion, ఆ హృదయంలో అలాంటి సెన్సేషన్ కలుగుతాం. సో హృదయం అనేది చాలా పవర్ఫుల్. అది దేవుణ్ణి ఆరాధించాలన్నా హృదయపూర్వకంగా, నీ పూర్ణ హృదయముతో. నీ హృదయం డైవర్ట్ అయిపోయి నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తే దేవుడు అంగీకరించాడంట. సో నీ హృదయంలో దేవుడు అంతే చూస్తాడు. నువ్వు బలి అర్పించే ముందు నీ హృదయంలో ఎవరికైనా నీకు విరోధం, ఎవరికైనా నీకు విరోధంగా ఉంటే నువ్వు వెళ్ళి సమాధాన పడరా. Which means your heart should be clean, pure. Blessed are the pure in heart. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. That is the word. So హృదయ శుద్ధి అనేది చాలా ప్రాముఖ్యమైనది. హృదయంలో సమాధానం అనేది మనం ఎప్పుడు కలిగి ఉండాలి. అందుకని మీకు చెప్తున్నాను, హృదయంలో సమాధానాన్ని పాడు చేసేది ఏదైనా సరే అవాయిడ్ చేయండి.